హలో ఆల్, బక్షాలు, బొబ్బట్లు, పూరన్ పోలి ఇలా ఎన్నో రకాల పేర్లున్నాయి. పిల్లలైతే ఇష్టంగా స్వీట్ చపాతీ అని కూడా అంటారు. భక్షాలు చేయడం అందరికీ వచ్చు, కానీ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే పూర్ణం రెడీ చేయడం. మిక్సీ పడితే గట్టిగా అయిపోయి మిక్సీలు కూడా పాడైపోతాయి. ఇప్పుడు ఈజీగా పూర్ణం ప్రిపేర్ చేయడం ఎలాగో నేను చెప్తాను. పప్పు మెత్తగా ఉడకబెట్టాలి, అంటే అసలు నుడుసు కూడా ఉండొద్దు. దీన్ని చల్లారిన తర్వాత మిక్సీ పట్టాలి. ఇప్పుడు బెల్లాన్ని మొత్తం చిన్న చిన్న ముక్కలుగా చేసి వెడల్పాటి గిన్నెలో వేసి స్టవ్ మీద కరిగించాలి. ఇందులోనే సోంపు, ఇలాచి పొడి వేయాలి. బెల్లం కరిగితే చాలు, పాకం మాత్రం రావద్దు. ఇలా కరిగిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టిన పప్పుని వేసి బాగా కలపాలి. ఆలు స్మాషర్ ఉంటే మాత్రం బాగా మిక్స్ అవుతుంది. అంతే, పూర్ణం రెడీ. ఆకుల్లాంటి భక్షాలు చిటికెలో రెడీ. చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో, మూడు వ్రేళ్లతో తుంచేలా సాఫ్ట్గా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ కమెంట్ చేయండి. నా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.